సూర్యాపేట జిల్లాలో డెక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో వలస కార్మికుడు, ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి కార్మికుడు వినోద్ మృతి చెందాడు. ఆ మృతి సందర్భంలో తోటి కార్మికుడికి సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఆ సంస్థలో పనిచేస్తున్న కార్మికులందరూ కలిసి, వలస కార్మికులందరూ కలిసి ఒకరోజు వేతనాన్ని ఆ కుటుంబానికి ఇవ్వాలని నిర్ణయించుకొని, దానితో పాటు యాజమాన్యం కూడా ఎంతో కొంత సహాయం చేయాలని, గుత్తేదారులు కూడా సహాయం చేయాలని చెప్పి కార్మికులు యాజమాన్యాన్ని అడగడం కోసం వచ్చినప్పుడు నిరసన వ్యక్తం చేసే ఒక సందర్భంలో మొత్తం కూడా తోపులాట జరిగి దాంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడి పోలీసులు లాఠీ చార్జ్ చేయడంతో ఈ ఘటన జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటిది. ఈరోజు అనేక పత్రికలలో మొత్తం కూడా వలస కార్మికులు మొత్తం అరాచకులు అనే పద్ధతిలో పెద్ద పెద్ద శీర్షికలతో మొత్తం కూడా వ్రాతలు రాయడం అనేది కార్మిక వర్గాన్ని, ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని మొత్తం పెద్ద ఎత్తున బాధిస్తున్నది. ఎందుకంటే దేశంలో, ప్రపంచంలో అనేక మంది అనేక ప్రాంతాలకు వెళ్ళి వలస జీవులుగా పొట్టకూటి కోసం బతుకుతున్న ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. ఇతర దేశాలకు కూడా వెళ్ళి జీవనం కొనసాగిస్తున్న ఒక పరిస్థితి ఉంది. కానీ సూర్యాపేట జిల్లాకు వచ్చే ఒక డెక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో కార్మికులు పనిచేయడానికి వస్తే, ఆ కార్మికుడు చనిపోతే మనం అందరం కూడా సానుభూతిని వ్యక్తం చేయాల్సిన ఒక సందర్భంలో అరాచకులు అనే పద్ధతిలో ప్రచారం చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి, ఇలాంటి విధానాలు మానుకోవాలని ఐఎఫ్టీయూగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా యాజమాన్యం ఇక్కడ ఐడి యాక్ట్కి సంబంధించింది కానీ, కార్మిక చట్టాలను కానీ, లేకపోతే కార్మిక హక్కులను కానీ వాటిని అమలు చేయడంలో ఎలాంటి అమలు చేయకపోగా వాళ్ళు నిరాకరించే ఒక పరిస్థితి రోజు రోజుకు అన్ని ఫ్యాక్టరీల్లో పెరిగిపోతున్నది. అందులో భాగంగానే ఆ కార్మికుడు హత్య చనిపోవడం అనేది చాలా బాధాకరమైనది. కానీ ఈ కార్మికుడికి గుండెపోటు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్లో కనీస సౌకర్యాలు మెరుగుపరిచి అతనికి వైద్యం చేయించాల్సిన బాధ్యత యాజమాన్యానిది. ఇక్కడ నుంచి ఎక్కడో మిర్యాలగూడకి తీసుకెళ్తే ఈ లోపు హార్ట్ అటాక్ వచ్చినట్టు కార్మికుడు చనిపోక బతుకుతాడా? ఇక్కడ ఎందుకు కనీస సౌకర్యాలు మెరుగుపరచలేదు అనేది ఒక విషయాన్ని ఇక్కడ ప్రశ్నించకపోగా, కార్మికుడు చనిపోయిండు కాబట్టి అవుట్సోర్సింగ్ కార్మికుడు, ఈ కంపెనీకి సంబంధం లేదు, గుత్తేదారికి సంబంధించిన అంశం అని చెప్పి ఈరోజు పోలీసులు కూడా పక్కదారి పట్టించే ఒక స్థితిని తీసుకొస్తున్నారు. ఇది సరైనది కాదు. కంపెనీ ప్రాంగణంలో ఈ కంపెనీ కోసం తన బతుకును మొత్తం కూడా కంపెనీ కోసం త్యాగం చేయడానికి వచ్చినటువంటి కార్మికుడు, ఆయన కుటుంబానికి ఆయనకు సాంఘిక జీవిత భద్రతని, రక్షణ భద్రతను కల్పించాల్సిన ఒక బాధ్యత ఈ కంపెనీకి ఉన్నది. కానీ ఆ బాధ్యత నుండి వైదొలగడానికి ఈ కంపెనీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన ఒక అవసరం ఉంది. కార్మికుడిని మొత్తం కూడా ఏదైతే గుత్తేదారు ఈ కంపెనీ కోసం తీసుకొచ్చాడో, తీసుకొచ్చినప్పటి నుండి తను ఇంటికి వెళ్ళేదాకా ఈ కంపెనీదే బాధ్యత, గుత్తేదారిదే బాధ్యత. ఆ బాధ్యత నుంచి తప్పుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నది ఇది సరైనది కాదని ఐఎఫ్టీయూగా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఎవరైతే పోలీసులు ఈ కార్మికులు, కొంతమంది కార్మికుల్ని గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని నిర్బంధానికి గురి చేసే ఒక స్థితికి నెట్టివేయబడుతున్నారు. తక్షణమే ఆ విధానాన్ని మానుకోవాలి. ఎలాంటి వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. తక్షణమే గాలింపు చర్యలను మొత్తం కూడా నిలిపివేయాలి. అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా తక్షణమే విడుదల చేయాలి. వాళ్ళ పైన ఎలాంటి కేసులు కూడా నమోదు చేయొద్దని ఐఎఫ్టీయూగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ వినోద్ కుటుంబానికి వాళ్ళు మొత్తం కూడా కొన్ని వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చి బతుకుదెరువు కోసం వచ్చినటువంటి వాడు కాబట్టి ఆయన కుటుంబానికి కనీసంలో కనీసం 25 లక్షల రూపాయలు మొత్తం కూడా ఆ కుటుంబానికి ఇచ్చి ఆర్థికంగా సహాయం చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పోలీసుల్ని కూడా గట్టిగా మాట్లాడాలి, వాయిస్ పోలీసులు కూడా ఇవ్వాలి. ఇప్పుడు చీమ చిటుక్కుమనగానే కంపెనీ కాడికి ఉరికొచ్చి మొత్తం చేరగొట్టే పోలీసులు మన గ్రామాలలో ఏమైనా గొడవ కాగానే అంతలంతలు ఎందుకు రాలేకపోతున్నారు?
డబ్బులు ఇస్తారు.